ఈ సినిమా పిచ్చి మనకి ఎందుకన్నా? మా మాటినన్నా. ఈ స్టూడియోల పంట తిరగడం, కార్లకు బాంబులు పెట్టడం మనకెందుకన్నా? నేను అందరు చూసి పిచ్చోడు అనుకుంటున్నారే.
అన్న పరిశాన్ అవుతుందన్న, వాళ్ళ పెద్దోళ్ళు, మనకు ఆ సినిమాలు అచ్చలేదన్న. అన్న నా మాట వినన్నా, ఈ సినిమా పిచ్చి మానేరదే.
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు? జనానికంటే పిచ్చెక్కేదో అనుకోవచ్చు. ఇన్నేళ్లు నాతో తిరిగి నా గురించి ఇదేరా మీరు తెలుసుకుంది? ఛీ! నేనేదైనా అనుకున్నానంటే అది పూర్తయ్యే వరకు నిద్రపోను. నాకు పిచ్చెక్కిందనుకునే ఈ జనాన్ని నా సినిమాలు చూసి పిచ్చెక్కించే స్టేజ్కి తెస్తాను. అసలు నాకేం తక్కువైందంట్రా? అందం లేదా? యాక్టింగ్ రాదా? బాడీ లేదా? డాన్స్ రాదా? డూప్ లేకుండా ఫైట్ చేయగలిగిన కెపాసిటీ లేదా? చెప్పండి రా, చెప్పండి. నాకున్న లోటల్లా ఒక్కటేరా, హీరోల్లాగా వాళ్ళ వెనకాల అమ్మలు, నాన్నలు, నానమ్మలు, బాబులు లేకపోవచ్చు, డబ్బులిచ్చి సినిమాలు ఆడించుకునే కెపాసిటీ లేకపోవచ్చు. రే, నేను వెళ్తే వాళ్ళ పొజిషన్లు ఎక్కడ బ్యాడ్ అవుతాయని భయపడి నన్ను తొక్కేస్తున్నారా. బట్ నాకున్నదొక్కటే టాలెంట్, నా మీద నాకు నమ్మకం. ఒక్క ఛాన్స్ దొరికితే చాలు, ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ దొరికితే చాలు రా.